మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా కౌన్సిల్ సమావేశం బైరాగ్ పటేల్లోని ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు రాజేశ్వరి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి హాజరై ప్రసంగించారు. మధ్యాహ్న భోజన కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా లేదని, మాటలు తప్ప ఆచరణ శూన్యమని, అందుకు పోరాటాలు తప్ప మరో మార్గం లేదు అని ఆయన అన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు పని పెరిగిందని, ధరలు పెరుగుతున్నాయని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెన్యూ ఛార్జీలు పెంచడం లేదని, నాణ్యమైన భోజనం విద్యార్థులకు పెట్టాలి అంటే కనీసం ఇరవై రూపాయలకు తక్కువ లేకుండా మెన్యూ ఛార్జీలు ఉండాలని, దానికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు ఉండాలని, కనీస వేతనం మూడు వేల రూపాయలు కాకుండా పదివేల రూపాయలైనా ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం ఐదు లక్షల రూపాయలు తక్కువ లేకుండా ప్రభుత్వం ఉచితంగా చేయాలని, వంట గ్యాస్ను ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేయాలని, ప్రతి పాఠశాల నందు వంటగది ఏర్పాటు చేయాలని, పాత్రలు సరఫరా చేయాలని, రెండు జతల కాటన్ చీరలు యూనిఫామ్ గా ఇవ్వాలని, ప్రధానంగా డీఈఓ సంతకంతో మధ్యాహ్నం కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని, రాజకీయ వేధింపులు ఆపాలని ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. మార్చి చివరికన్నా పెద్ద ఎత్తున పోరాటాలకు మధ్యాహ్న భోజన కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సిద్ధపడాలని, అందుకోసం అన్ని మండలాలలో నియోజకవర్గాలలో సదస్సులు సమావేశాలు జరిపి మధ్యాహ్న భోజన కార్మికులను పోరాటాలకు సంబంధించి ఈలోపు అధికారులకు వినతి పత్రాల ద్వారా రాయబారాలు జరిపి మన సమస్యలను వెలుగులోకి తీసుకురావాలని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా నాయకులు తులసి, నాగేశ్వరమ్మ, ఇంద్రానమ్మ, సుబ్బమ్మ, బుజ్జి, లాజర్స్. ఈ సమావేశంలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా డిప్యూటీ కార్యదర్శిగా శ్రీనివాసులు తీసుకురావడం జరిగింది. నాగమ్మ, వాణి, బాబు మరియు మధ్యాహ్న భోజన కార్మికుల కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
నెల నాలుగవ తారీఖున మంత్రి బొత్స సత్యనారాయణ గారిని అదేవిధంగా అధికారులందరినీ కూడా కలవడం అనేటువంటిది జరిగింది. అయితే మేము ప్రధానంగా చేస్తున్న డిమాండ్ ఏంటంటే అంటే ఈరోజు జగనన్న గోరుముద్ద పథకంలో రోజుకొక మంచి భోజనాన్ని పెట్టాలంటున్నారు. ఈ భోజనాన్ని వండి పెట్టేటువంటి వంటలమ్మల పరిస్థితిని ఆలోచన చేయమని చెప్పని మేము కోరుతా ఉన్నాం. మూడు వేల రూపాయలతో ఇరవై నాలుగు గంటలు పనిచేయడం అనేటువంటిది సాధ్యమవుతుందా అని చెప్పని అడుగుతున్నాం. ఒక యూనిఫామ్ లేదు, ఏమి గ్యాస్ని పొట్టేలు గతంలో మేము కర్రల మీద వండి పెట్టేటువంటి వాళ్ళం. ఈరోజు గ్యాస్నే సరఫరా చేయమని చెప్పి చెప్తా ఉన్నారు, గ్యాస్లోనే వండి పెట్టాలంటున్నారు. మరి ప్రభుత్వం గ్యాస్ను ఉచితంగా సరఫరా చేయాలి అని చెప్పని అడుగుతున్నా. కనీసం అనుకున్న పదివేల రూపాయల వేతనం ఇవ్వండి అని చెప్పి మధ్యాహ్న భోజన కార్మికులందరూ అడుగుతున్న పరిస్థితి ఉంది.